ఇదేంటి, ఇదేదో పిచ్చి మొక్క చూపిస్తున్నావు, ఇది మన ఇళ్ల చుట్టూరే కనిపిస్తుంటది కదా. ఎస్, ఇది మన ఇళ్ల చుట్టూరే కనిపిస్తుంది. దీని పేరు గుంటగలగర లేదా గుంట కలగర. ఒక ముఖ్యమైన ఔషధ మొక్క ఇది. దీని శాస్త్రీయ నామం ఎక్లిప్టా ఆల్బా. దీన్ని సంస్కృతంలో భృంగరాజ అని కూడా పిలుస్తారు, హిందీలో భృంగ అని పిలుస్తారు. ఇది ప్రపంచవ్యాప్తంగా తేమతో కూడిన ప్రాంతాల్లో, ముఖ్యంగా నీటి కాలువలు, గుంటలు, చెరువుల పక్కన నేలబారుగా పెరుగుతుంది. ఇది సాధారణంగా కలుపు మొక్కగా కనిపిస్తున్నప్పటికీ ఆయుర్వేద వైద్యంలో దీని ఔషధ గుణాలు అపారమైనవి. ఇది ఒక వార్షిక లేదా బహువార్షిక మొక్క. సాధారణంగా ముప్పై నుంచి యాభై సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. దీని కాండము స్తూపాకారము, బూడిద రంగులో ఉండి తెల్లటి సన్నని వెంట్రుకలతో కప్పబడి ఉంటుందన్నమాట. ఈ మొక్క తేమతో కూడిన ప్రాంతాల్లో, పొలాల గట్లు, నీటి వనరుల పక్కన, బంజరు భూముల్లో సులభంగా పెరుగుతుంది. భారతదేశంతో పాటు థాయిలాండ్, బ్రెజిల్, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర మరియు దక్షిణ అమెరికాలో విస్తృతంగా కనిపిస్తుంది. ఈ గుంటగలగర మొక్కల్లో రెండు ప్రధాన రకాలు ఉన్నాయి. ఒకటి తెల్లటి పుష్పాలతో ఉండే ఎక్సిప్లా ఆల్బా, రెండోది పసుపు పుష్పాలతో ఉండే విడిలియా. అంటే దీనిని భృంగరాజ అని పిలుస్తారు, కానీ ఇది తక్కువ ఉపయోగం అనమాట. ఇప్పుడు ఈ గుంటగలగర మొక్క ఆయుర్వేదము, సిద్ధ వైద్యము, యునాని వైద్యంలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. దీని ఆకులు, అలాగే వేర్లు, పుష్పాలు, రసము ఔషధ తయారీలోనే ఉపయోగించబడతారు అనమాట. దీని ప్రధాన ఔషధ గుణాలు తెలుసుకోవాలనుకున్నట్లయితే వెంట్రుకలు రాలడం నివారిస్తుంది. గుంటగలగర ఆకుల రసము లేదా నూనె జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఇందులో ఎక్లిప్టన్ మరియు ఇతర యాంటీ ఆక్సిడెంట్ గుణాలు తలలో రక్తస్రావణకు మెరుగుపరుస్తుంది, కుదుళ్లను బలోపేతం చేస్తాయి అనమాట. ఇంకా గుంటగలగర ఆకులను నూరి కొబ్బరి లేదా నువ్వుల నూనెలో కలిపి మరిగించి తయారు చేసిన నూనె తలకు రాస్తే నెరిసిన జుట్టు నల్లబడుతుంది. ఇది జుట్టును మృదువుగా దట్టంగా చేస్తుంది. గుంటగలగర ఆకులు రసము లేదా పేస్ట్ తలకు రాయడం వల్ల చుండ్రు, తలలో దురద తగ్గిస్తాయి. ఇక పేనుకొరుకుడు. ఈ గుంటగలగర మొక్కను వేళ్లతో సహా నూరి పేనుకొరుకుడు ఉన్న చోట పూస్తే వెంట్రుకలు తిరిగి పెరుగుతాయి. ఆకులను నీడలో ఎండబెట్టి పొడి చేసి నూనెలో కలిపి తయారు చేసిన ఈ భృంగరాజ తైలము తలకు రాస్తారు. ఆకులు రసాన్ని నేరుగా తలకు రాసి ఒక గంట తర్వాత కడిగేస్తారు. ఈ గుంటగలగరలోని ఎక్లిప్టన్, విడోలియోలాక్టోన్ మరియు ఇతర ఫ్లేవనాయిడ్స్ కాలేయాన్ని రక్షిస్తాయి. ఇవి కాలేయాన్ని హాని కలిగించే పదార్థాల నుంచి రక్షిస్తాయట. ఈ గుంటగలగర ఆకురసాన్ని ఐదు నుంచి పది మిల్లీ లీటర్లు తేనెతో కలిపి రోజుకు రెండు పూట్ల తీసుకుంటే కామెర్లు తగ్గుతాయి. ఇక కాలేయ వాపు, ఫ్యాటీ లివర్ వంటి సమస్యలకు ఈ మొక్క రసం పొడిని ఉపయోగిస్తారు. ఇక ఈ గుంటగలగర మొక్కలు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫెక్షనరీ గుణాలు కలిగి ఉంటాయి. ఇవి చర్మ వ్యాధులకు ఉపయోగపడతాయి. గాయాలు, చర్మ సంకరణలు అంటే ఆకుల పేస్టులను గాయాలు లేదా చర్మ సంక్రమణలపై రాస్తే పూర్తిగా నయమవుతాయట. ఇక తామర, సోరియాసిస్ ఆకుల రసము లేదా నూనె రాయడం వల్ల చర్మ వాపు, దురద తగ్గుతాయి. ఇక శ్వాసకోశ సమస్యలు, దగ్గు, ఆస్మా అంటే చిన్నపిల్లల్లో దగ్గు నివారణకు గుంటగలగర ఆకు రెండు నుంచి మూడు చుక్కలు తేనెలో కలిపి రోజుకు రెండు పూటలా ఇస్తారు. ఇది శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది. చూడండి ఎన్ని ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. ఇక ఉబ్బసం వంటి సమస్యలకు ఈ మొక్క రసము లేదా డిడక్షన్ ఉపయోగిస్తారు. ఇక రక్తస్రావణ నివారణ, గుంటగలగర ఆకులు హెమోస్టానిక్ అంటే రక్తస్రావణ గుణాలు కలిగి ఉంటాయి. గాయాల వలన రక్తస్రావము, ముక్కు రక్తస్రావము, ఋతుస్రావం సమస్యలో ఆకు రసము లేదా పేస్ట్ ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో గుంటగలగర మొక్క గర్భస్థ శిశువు రక్షణకు ఉపయోగపడుతుందని చెబుతారు. గర్భిణీ స్త్రీలు ఈ మొక్క రసాన్ని వైద్య సలహాలతో తీసుకుంటే గర్భస్రావం నివారించవచ్చు. ఇక గుంటగలగర ఆకులు పేస్టులు కీళ్ళ నొప్పులు, వాపులపై రాయడం వల్ల శోథ నిరోధకత గుణాన్ని నొప్పిని తగ్గిస్తాయట. ఈ గుంటగలగర ఆకుల్లో iron, calcium, magnesium, vitamin D, vitamin E అధికంగా ఉంటాయి. ఇవి శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. యాంటీ ఆక్సిడెంట్ గుణాలు వృద్ధాప్య లక్షణాలు తగ్గిస్తాయి. ఆయుర్వేదంలో గుంటగలగరను రసాయన పునరుజ్జీవ మూలికగా పరిగణిస్తారు. ఇది శరీరంలో వాత, పిత్త, కఫ దోషాలను సమతుల్యం చేస్తుంది. ఇక ప్రధానంగా కొన్ని ఉపయోగాలు చూద్దాం. జుట్టు ఆరోగ్యానికి, రక్తంలోని విష పదార్థాలను తొలగించడానికి, చర్మ రోగాన్ని ఆరోగ్యానికి, అలాగే చర్మ వ్యాధుల నివారణకు ఇవి బాగా ఉపయోగపడతాయి. ఇక భృంగరాజ తైలం జుట్టు సంరక్షణకు, గుంటగలగర చూర్ణం శరీర ఆరోగ్యం కోసం, అలాగే కామెర్లు, దగ్గు, చర్మ వ్యాధులకు బాగా ఉపయోగపడతాయి. ఇక ఆకుల రసం వచ్చేసి ఐదు నుంచి పది మిల్లీ లీటర్ల రసాన్ని తేనెలో లేదా నీటితో కలిపి తీసుకోవచ్చు. కామెర్లు, దగ్గు, చర్మ వ్యాధులకు చాలా ఉపయోగపడతాయి. తలకు రాయడం వల్ల జుట్టు సమస్యలు తగ్గుతాయి. ఆ దీనివల్ల నూనె కూడా తయారు చేస్తారట. ఆకుల నుంచి నూరి కొబ్బరి లేదా నువ్వుల నూనెలో కలిపి సన్నని మంటపై మరిగించి వడపోసి నూనె తయారు చేస్తారు. ఈ నూనెను తలకు రాస్తారు. ఇక ఆకులు, వేళ్ళ వేళ్ళను కూడా నూరి చర్మ వ్యాధులు, గాయాలను, కీళ్ళ నొప్పులపై రాస్తారు. మొత్తం మొక్కను నీడలో ఎండబెట్టి పొడి చేసి నీటితో కలిపి తేనెలో తీసుకుంటారు. ఇక ఇది వాణిజ్య పరంగా ఉపయోగించుకున్నట్టయితే ఈ గుంటగలగర ఆకులు పొడి, నూనె మార్కెట్లో అధిక డిమాండ్ కలిగి ఉంది. ఇది హెయిర్ ఆయిల్స్, షాంపూ, క్రీములు క్రీములు ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. ఈ భృంగరాజ తైలం అనేది గుంటగలగర చూర్ణం వంటి ఆయుర్వేద గుణాల్లో లభిస్తాయి. అలాగే ఈ మొక్కను వేళ్లతో సహా ఎండబెట్టి మార్కెట్లో విక్రయిస్తారు. దీన్ని మంచి అమ్మకం విలువ కూడా ఉందంట. జాగ్రత్తలు, దుష్పరిణామాలు చూసుకున్నట్లయితే వైద్యుల సలహాలు తీసుకొని పాటించాలి. గుంటగలగరను అధిక మోతాదులో లేదా దీర్ఘకాలం ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుల్ని సంప్రదించడం మంచిది. గర్భిణీ స్త్రీలైతే గర్భస్రావ నివారణకు ఉపయోగి ఉపయోగిస్తున్నప్పటికీ వైద్య సలహాలు తీసుకుంటే మంచిది. ఇక కొందరిలో ఆకుల రసము లేదా పేస్ట్ చర్మంపై అలర్జీలు కలిగించవచ్చు. ముందుగా చిన్న ప్రాంతంలో పరీక్షించాలి. ఇక అధిక వాడకం, అధిక మోతాదులో రసం తీసుకుంటే జీర్ణ సమస్యలు, కడుపు నొప్పి రావచ్చు. జాగ్రత్తలు పాటించాలి. ఈ గుంటగలగర మొక్క తేమతో కూడిన నేలల్లో సులభంగా పెరుగుతుంది. ఇది కలుపు మొక్క కాబట్టి ప్రత్యేక సాగు అవసరం లేదు. విత్తనాల ద్వారా లేదా కాండం కత్తిరింపుల ద్వారా పెంచుకోవచ్చు. వర్షాకాలంలో అంటే జూన్ నుంచి ఆగస్టు ఈ మొక్క వేగంగా పెరుగుతుంది. ఇక ఆకులు, వేళ్ళు, పుష్పాలను ఉదయం సేకరించాలి. వేళ్లను తీసినప్పుడు మొక్క మొత్తం శుభ్రం చేసి నీడలో ఎండబెట్టాలి. ఎండిన ఆకులు లేదా పొడిని గాలి చొరబాటని డబ్బాలో భద్రపరచాలి. ఇక ఈ గుంటగలగర మొక్క భారతీయ ఆయుర్వేద సాంప్రదాయాల్లో శతాబ్దాలుగా ఉపయోగించబడుతుంది. ఇది సామాన్య ప్రజలకు సులభంగా లభ్యమయ్యే ఔషధ మొక్కగా గుర్తింపు ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఈ మొక్కను ఇంటి వైద్యంలో విరివిగా ఉపయోగిస్తారు. ఇటీవల ఆనందయ్య వంటి వ్యక్తులు తమ ఔషధాల తయారీలో ఈ గుంటగలగరను ఉపయోగించడంలో దీని ప్రజాదరణ మరింత పెరిగింది. ఆధునిక శాస్త్రీయ పరి పరిశోధనలు ఈ గుంటగలగర మొక్కలోని ఔషధ గుణాలను ధృవీకరించాయి. ఎక్లిప్టన్ కాలేయ కణాలను రక్షిస్తుందని అధ్యయనాలు చూపించాయి. ఈ మొక్క బ్యాక్టీరియా, ఫంగస్లను నిరోధిస్తుంది. శోథ నిరోధక గుణాలను కీళ్ళ నొప్పులు, చర్మ వ్యాధులను తగ్గిస్తాయి. ఈ గుంటగలగర నూనె జుట్టు కుదుళ్లను ఉత్తేజపరిచి పెరుగుదలను ప్రోత్సహిస్తుందని కొన్ని అధ్యయనాలు కూడా సూచిస్తున్నాయి. ఓవరాల్ గా చెప్పాలి అంటే ఈ గుంటగలగర మొక్క సాధారణ కలుపు మొక్క కనిపిస్తున్నప్పటికీ దీని ఔషధ గుణాలు అసాధారణమైనవి. జుట్టు సంరక్షణ, కాలేయ ఆరోగ్యము, చర్మ వ్యాధులు, శ్వాసకోశ సమస్యలు, రక్తస్రావ నివారణ వంటి అనేక ఆరోగ్య సమస్యలను ఇది సహజ సిద్ధమైన పరిష్కారము. ఆయుర్వేదంలో దీని ముఖ్యమైన ప్రాముఖ్యతను శతాబ్దాలుగా కొనసాగుతుంది. ఇది ఆధునిక పరిశోధనలు దీని గుణాలను మరింత ధృవీకరిస్తున్నాయి. అయితే దీన్ని ఉపయోగించే ముందు వైద్య సలహాలు తీసుకోవడం మంచిది. ఈ మొక్క సులభంగా లభ్యమవడము, సాగు సౌలభ్యం వల్ల గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఆరోగ్య సంరక్షణలో ఇది ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చు. విన్నారు కదా ఎన్ని ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. నిజంగా ఇలాంటి మన ఇళ్ల చుట్టూరే కలుపు మొక్కగా ఉండే ఈ ఇది ఈ మొక్కలో ఎన్ని ఆయుర్వేద గుణాలు ఉన్నాయో తెలిస్తే నిజంగా మైండ్ బ్లాక్ అయిపోతుంది. అంత అద్భుతమైన మొక్కను మన ఇళ్ల చుట్టూరే ఉంచుకుంటున్నాం, కానీ పోయి వేల రూపాయలు తగలబెట్టి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఎన్ని రోగాలకు ఈ మొక్క పనికొస్తుందో చూడండి. ఇప్పటికైనా ఈ మొక్కను తీసుకోండి, నీట్గా చేసుకొని దీన్ని ఉపయోగించుకోండి. ఇలాంటి ఆయుర్వేద మొక్కల్ని సంరక్షించుకుందాం, కాపాడుకుందాం, మంచి ఆరోగ్యాన్ని పొందుదాం.